వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. జరుగుతున్న పరిణామాలన్నీ మీకు తెలుసు. మనం ఎలా మోసపోతున్నాం అనేది పోయిన సంవత్సరం నుంచి కూడా ఒక క్రమబద్ధీకరణగా అందరికీ తెలియజేస్తూ వస్తూ ఉన్నాం. మన నాయకులు మనకి ఎలా మోసం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం మనల్ని ఎలా మోసం చేస్తుంది, లేకపోతే చేయాల్సిన సమయంలో మన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం అందరం చూసాం. మొన్న మోదీ గారి పర్యటన మనకు కళ్ళకు కట్టినట్టు మోసపోయిన వాల్మీకి జాతికి ఏం జరుగుతుందనేది ఈ ప్రపంచానికే తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా మనం మేల్కోకపోతే ఈ యొక్క జాతి యొక్క మనుగడ చాలా కష్టమని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పాం. వాల్మీకులు మేలుకొల్పు యాత్ర అని చెప్పేసి కూడా తిరిగాం. మేల్కోండి, మనం మోసపోతా ఉన్నాం, మన జీవితాలు మారాల్సిన అవసరం ఉంది, మన అభివృద్ధి సాధికారత మనతోనే సాధ్యమని ఎన్నో విధాలుగా తెలియజేస్తూ వచ్చాం. కానీ ఇప్పటికీ అలాగనే ఉన్నాం. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఢిల్లీలో ఏం చేయాల్సిందో అన్నీ కూడా మీరు గత నెల, 2 నెలలు, 3 నెలలుగా మీరు చూస్తూ ఉంటే ఏమేమి చేయాలన్నీ కూడా చేసి వచ్చాం. ఇప్పుడు మనకి అవసరం ఈ యొక్క వాల్మీకి బోయల యొక్క దీక్ష అవసరం. మన ఒక ST reservation కోసం మనం ఎంతవరకు దృఢ సంకల్పంతో ఉన్నాం, దృఢ నిశ్చయంతో ఉన్నాం, మనం ఎంతవరకు దృఢంగా ఉన్నాం, మన ఒక కోరిక ఎంత బలంగా ఉంది, ఎంత దృఢంగా ఉందనేది ఈ యొక్క ప్రభుత్వాలకి మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మెడలు వంచాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి రేపు నెల నవంబర్ 10న కర్నూలు నడిబొడ్డున గౌరీగోపాల్ హాస్పిటల్ ఆపోజిట్లో ధర్నా చౌక్లో మన వాల్మీకి విగ్రహం దగ్గర మనం 2025 సంవత్సరమున 2025 మందితో దీక్షకి కూర్చుంటున్నాం. వాల్మీకి బోయలకు ST హోదా ఇచ్చేది వరకు, దాంట్లో ఆ రోజు ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకునేంత వరకు మనం ఆ రోజు దీక్షకు కూర్చుంటున్నాం. ప్రతి ఒక్కరూ కదం దొక్కాలని, నేను సైతం అంటూ ముందుకు రావాలని, ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవడానికి ప్రతి ఒక్కడు దీక్షకి ఈరోజు వస్తున్నా. నేను వాల్మీకి బోయ దీక్షకితో నేనే కండువా వేసుకుంటున్నాను, నేను వస్తున్నాను, వాల్మీకి ఫోటో ఇట్లా పట్టుకుంటున్నాను, ఇక్కడ కూర్చుంటున్నాను. దీక్ష రోజు నేను ఆడొచ్చి కూర్చుంటానన్నా, నేను సైతం, తమ్ముడు నేను వచ్చి కూర్చుంటాను, అల్లుడు నేను వచ్చి కూర్చుంటానని ఎవరైతే నేను మీకు నిజంగా ఈరోజు మన కోరిక ఉంటే జై వాల్మీకి అని చెప్పుకునేదే కాదు, మనం ఆ రోజు మన ఒక సంకల్పాన్ని, మన దృఢ సంకల్పాన్ని, మన ఒక జాతి కోసం మనం ఏం చేస్తున్నాం, మనం ఎంతవరకు నిశ్చయంగా ఉన్నాం, మనం ఎంతవరకు మన త్యాగం చేయగలం అని ఆ రోజు మీరందరూ కూడా చూపించాల్సిన, మనమంతా మనం కూడా చూపించాల్సిన అవసరం ఉంది. ఈ దీక్షకి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి స్పష్టమైన హామీ ఇచ్చి వాల్మీకి బోయల్ని ST హోదాలు చేర్చేంత వరకు మనం ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమయం ఆసన్నమైంది. అవుతామో పోతామో ఏదో ఒకటి తేల్చుకుందాం. రావాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. రేపు నెల 10వ తేదీన సోమవారం ఈ యొక్క ప్రకంపనలు మనం సృష్టిస్తామా, లేకపోతే వాల్మీకి బోయలంటే ఏదో చూపిస్తామా? మనకు జరుగుతున్న మోసాన్ని, మనకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని మన ఒక జాతి అభివృద్ధి సాధికారత కోసం మనం ఎంతవరకు దృఢంగా ఉన్నాం అనేది మీరందరూ కూడా తెలియజేస్తారని, ఆ రోజు మీరందరూ కూడా రావాలని, ఏమేం జరిగింది ఏమి అనేది ఇంకా నీకు ఎన్నోసార్లు చెప్పాం, చెప్పాం, చెప్పాం. ఉదో మనము స్క్రీన్లు వేసి చెప్పినాము, జరుగుతున్న మోసాలని పాంప్లెట్లు వేసి చెప్పినాం. ఇంకా ఇప్పటికీ ఇంకా చాలు, ఇక చాలు, సమయం ఆసన్నమైంది తెలుసుకోవడానికి. నేను సైతం ఆ రోజు నవంబర్ 10న వాల్మీకి బోయ జాతి కోసం నేను సైతం అంటే ఆ రోజు దీక్ష కూర్చోడానికి నేను రెడీ. మరి మీరు సిద్ధమా కాదా అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి, జై జై.